జీవనాడి పదహారులో భాగంగా ఈ వారం శ్రీశ్రీ సాహిత్య పరామర్శ అనే కార్యక్రమంలో శ్రీశ్రీ దృష్టిలో కవిత్రయం కొనసాగింపుగా యోగి వేమనను గూర్చి శ్రీశ్రీ విశ్లేషణ చూద్దాం. నిత్యం మనం వాడుకునే భాషలో నుంచే పదాలు ఎంచుకొని అందరి హృదయాలకు హత్తుకునేట్టుగా సూటిగా, స్పష్టంగా, సరళంగా కవిత్వం చెబుతాడు వేమన. ఆయన పద్యాలెన్నో తెలుగువారి నిత్య వ్యవహారంలో జాలువారుతూ ఉంటాయి. ఎంత కఠినమైన విషయాన్నైనా అవతలి వారికి సులభంగా బోధపడేటట్టు చెప్పాలంటే వేమన పద్యపాదాలని ఉటంకిస్తాం మనం. అందుకే సామాన్య ప్రజల నాలుకల మీదనే తన కవిత్వం లిఖించాడు వేమన అని అంటాడు శ్రీశ్రీ. అట్లాంటి వేమన పద్యాలు కొన్నింటిని మనం ఇప్పుడు చూద్దాం. ఈ పద్యాల రుచి కొంత చూసిన తరువాత శ్రీశ్రీ విశ్లేషణలోకి పోదాం. వినండి. మొదటిది, అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారినెల్లా తొలగకొట్టు, చెప్పు తినెడు కుక్క చెరకు తీ పెరుగునా విశ్వదాభిరామ వినురవేమ. మరోటి, అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. మరోటి, ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. మరొకటి చూడండి, భూమి నాదియన్న భూమి పక్కున నవ్వు, దానహీను చూచి ధనము నవ్వు, కదనభీతు చూచి కాలుండు నవ్వురా విశ్వదాభిరామ వినురవేమ. మరొకటి చూడండి, చెప్పులోని రాయి చెవిలోని జోరీగ, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. మరోటి, ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి ఎతుకనేర్చు కమ్మరీడు, మనసు విరిగెనేని మరి అంటవచ్చునా విశ్వదాభిరామ వినురవేమ. పిండములను చేసి పితరుల తలబోసి కాకులకును పెట్టు గాడిదలారా, పెంట తినెడు కాకి పితరుడెట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ. మరొకటి చూడండి, వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడపురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ.
మరోటి, ఇందులో ఎంతో తాత్వికతను అనుసంధానించాడు వేమన. ఏమి కొంచువచ్చే ఏమి తాగొనిపోవు పుట్టువేళ నరుడు గిట్టువేళ, ధనములెచ్చటకేగు తానెచ్చటికి నేగు విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైనను మంచి నీలమొక్కటి చాలు తళుకు బెళుకురాలు తట్టెడేల, చాటు పద్యమిలను చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. ఈ చివరి పద్యం వేమన చాటు పద్యానికి సరిగ్గా సరిపోతుంది. పై పద్యాలను పరిశీలిస్తే మనకేమనిపిస్తుంది? ఆయన ఏ దురాచారాలను ఏ దురంతాలను ఇంతగా ఖండించాడు? ఏ సామాజిక రుగ్మతల మీద తన పదునైన బాణాలు ఎక్కుపెట్టాడు? ఏ అధికార పీఠాలను ఆయన ఇంతగా ఎదిరించి నిలదీసి ప్రశ్నించాడు? ఏ నీతిని ఉపదేశించాడు? అసలు ఆయన ఏమి కోరుకున్నాడు? ఏమి స్వప్నించాడు? బహుశా సమాజాన్ని గురించి ఇంతగా పట్టించుకున్న కవి మరొకరు ఉండకపోవచ్చునేమో. సరిగ్గా అందుకే శ్రీశ్రీ ఆయనను ప్రజాకవి అన్నాడు, మహాకవి అన్నాడు, ప్రపంచకవి అని అన్నాడు. గురజాడ కన్యాశుల్కం అనే నాటకం రాశాడు. తిక్కన వేమనల పద్యశైలి కూడా నాటకీయమైనదే అంటాడు శ్రీశ్రీ. నాటకంలోనే పద్యం పరాకాష్ఠనందుకుంటుంది. అట్లా చూసినప్పుడు వేమన రాసిన ప్రతి పద్యం ఓ నాటకమేనంటాడు ఆయన. వేమన్న జీవితమంతా ఒక నాటకమేనట. ఆటవెలది ఛందస్సు అతని నాటకరంగం. నాలుగు పాదాలలో విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటాన్ని వదిలేస్తే మిగిలిన మూడు పాదాలలో ముళ్ళుగట్టిన వేమన్నను మహాకవిగా గుర్తించని వాళ్లను వెర్రివాళ్ళంటాడు శ్రీశ్రీ. సాధారణంగా తన పద్యంలో వేమన మార్క్స్ చెప్పిన థీసిస్, యాంటీథీసిస్ల సింథసిస్ చూపిస్తాడు అని అంటాడు ఆయన. మొదటి పాదంలో ఒక సంగతి చెబుతాడు, సరిగ్గా దానికి వ్యతిరేకమైన భావాన్ని రెండో పాదంలో చెబుతాడు. ఈ రెండు ఒకదానితో మరోటి పోరాడుతూ ఉంటే మూడో పాదంలో తాను సాక్షాత్కరించి సమన్వయం చేస్తాడు వేమన. ప్రతి పద్యంలోనూ వేమన నిర్మాణ శైలి ఇదేనంటాడు శ్రీశ్రీ. ఉదాహరణకు ఉప్పు కప్పురంబు పద్యం చూద్దాం. ఉప్పు కప్పురంబు నొక్కపోలిక నుండు అని మొదటి పాదంలో చెప్పి ఆ వెంటనే రెండో పాదంలో చూడ చూడ రుచుల జాడవేరు అంటాడు. ఈ పరస్పర వ్యతిరేక శక్తుల సంఘర్షణల్లోంచి ఒక సమన్వయం, ఒక ఉపదేశం, ఒక నీతి, పురుషులందు పుణ్య పురుషులు వేరయా లాంటిది మనకందిస్తాడు వేమన. నీతి పద్యాలు కవిత్వమేనా అని ఈసడించే వాళ్ళని కవిత్వ లోతులు చూడలేని వాళ్ళంటారు శ్రీశ్రీ.
ప్రజలలో ఒకడై ప్రజల భాషలో పలికినవాడు వేమన. సమకాలం వారికి ఎదురు తిరిగి వారు ససేమిరా ఒప్పుకోని నీతిని ఆయన బోధించాడు అని శ్రీశ్రీ అంటాడు. తెలుగు సాహిత్యంలో గూఢత వేమన అనే శ్రీశ్రీ ప్రసంగాన్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆకాశవాణి ప్రసారం చేసింది. ఆ ప్రసంగ పాఠాన్ని అభ్యుదయ మాసపత్రిక ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రచురించింది. తన ప్రసంగం ప్రారంభిస్తూనే ఆయన ఓ ప్రశ్న సంధిస్తాడు. అందరూ విన్నట్టివి, అందరికీ అందుబాటులో ఉన్నట్టివి, అందరికీ అర్థమయ్యేవి అయితే ఇక వేమన పద్యాల్లో ఉన్న గూఢత ఏమిటా అనే సంశయం అందరిలోనూ రావచ్చును. అయితే ఈ అర్థం కావడం అనేది అనేక అంతస్తుల్లో ఉంటుంది. ఒక్కొక్కరి సంస్కారపు స్థాయిని బట్టి ఒకే పద్యం ఒక్కొక్క విధంగా అర్థం అవుతుంది. అందరికీ అర్థం కాగా ఇంకా ఎంతో మిగిలిపోయే అర్థం ఉంటుంది మహాకవిత్వానికి. అంతేకాదు, కాలం గడిచిన కొద్దీ ఆ కవిత్వం కొత్తగా ఏర్పడ్డ పరిస్థితుల మీద వ్యాఖ్యానంగా సరిపోగలుగుతుంది. ఉదాహరణకు చెప్పులోని రాయి అన్న పద్యం చూడండి. చెప్పులోని రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. మానవజాతి యావత్తూ ఒకే కుటుంబంగా రూపొందుతూ ఉన్న ఈ రోజుల్లో ఐక్యరాజ్యసమితి సమావేశాల్లో వాగ్యుద్ధాల మీద ఇంటిలోని పోరు ఇంతింత కాదయా అన్న కవివాక్యం సముచితమైన వ్యాఖ్యానం కాదని ఎవరనగలరు? అసలు గూఢత అనే మాటకి అర్థం కాకపోవటం అనే అర్థం ఒక్కటే కాదు. ఎక్కడో ఏదో ఉంది, ఎంత ప్రయత్నించినా ఎవరికీ అందదది. ఎలాగైనా దాన్ని తెలుసుకోవాలి. అంతేకాదు, ఆ తెలుసుకున్న దాన్ని అందరికీ తెలియజేయాలి. అది జిజ్ఞాస. అటువంటి జిజ్ఞాసను ప్రదర్శించేదే గూఢకవిత్వం. మిస్టిసిజం అనే ఇంగ్లీషు మాటకు పర్యాయపదంగా వాడుతున్న ఈ గూఢత కేవలం అర్థం కాకపోవటంతో ఆగిపోదు. అత్యున్నత స్థాయిలో అదొక ఆధ్యాత్మిక అనుభూతి. పారవశ్యం దానికి ప్రాతిపదిక. తెలుసుకోశక్యం కాని దాన్ని తెలుసుకోవటానికి చేసే తపస్సు. గాజు కుప్పెలోన గడగుచు దీపంబు ఎట్టులుండు జ్ఞానమట్టులుండు తెలిసినట్టి వారి దేహంబులందున విశ్వదాభిరామ వినురవేమ. ఎవరీ తెలిసినట్టువారు? ఏమిటి తెలిసినట్టువారు? తెలివికి తెలియమికి మధ్య స్పష్టమైన సరిహద్దు గీత ఏదైనా ఉందా? ఈ సరిహద్దు గీతను కనిపెట్టడానికి కావించే అన్వేషణమే గూఢకవిత్వం. ఎంత సంపన్నమైనదా జీవితం! ఎన్నెన్ని వివిధ విచిత్రానుభవాలు!
అత్యున్నత శిఖరాగ్రాలు చూశాడు, అగాధమైన లోతులు చూశాడు వేమన. అతని మనస్సులో ఎన్ని తుఫానులు చెలరేగి ఉంటాయో. శాశ్వతంగా అక్కడ ఒక క్షీరసాగర మథనం సాగిపోతూ ఉండాలి. ఒక కంట్లోంచి అమృతం ఇంకో కంట్లోంచి హాలాహలం వెలిగెక్కుతూ ఉండేవాడు అనవచ్చు. అయితే ఆ సంక్షోభమంతా నేపథ్యంలోనే. పైకి వెలువడే పద్యం నిట్టూర్పుకి నిశ్శబ్దానికి చేరువగా ఉంటుంది. నాలుగు పాదాల పద్యంలో ఆఖరిది విశ్వదాభిరామ వినురవేమ అయితే మిగిలిన మూడు పాదాల్లో ఎక్కువ హంగామా చేయటానికి ఏమీ అవకాశం ఉండదు. మొదటి పాదంలో ఒక ఊహని ప్రకటిస్తాడు. దానికి విభిన్నమైన ఊహని రెండో పాదంలో ప్రవేశపెట్టి రెండింటి చేత హోరాహోరి పోరాడుకోనిస్తాడు. వెంటనే మూడో పాదంలో తానే జోక్యం చేసుకుని హేళనగాను ఉపదేశంగానో అర్థాంతరన్యాసంగానో దీని సంగతి ఇది అని తీర్పు చెబుతాడు. వేమన పద్యాల్లో చాలా మట్టుకు గోచరించే గతితార్కిక పద్ధతి ఇదే. ప్రతి విషయపు హృదయంలోకి సరాసరిగా ప్రవేశించి దానిలోని వైరుధ్యాలను బట్టబయలు చేసి ఆఖరికి తన వ్యాఖ్యానం అందజేస్తాడు. అది వేమనలోని గూఢార్థం. అయితే ఏమిటి దీనంతటికీ అర్థం అనే ప్రశ్నకి వేమన ఇచ్చిన జవాబు, దేశదేశాలు తిరిగిన తర్వాత, రకరకాల మనుషుల్ని చూసిన తర్వాత, ప్రేమ తర్వాత, వియోగం తర్వాత, నవ్వుల తర్వాత, ఏడుపుల తర్వాత, బంగారం తయారు చేసిన తర్వాత, దాని పనికిమాలినతనం గుర్తించిన తర్వాత, కాలాన్ని ఉపయోగంగానో నిరుపయోగంగానో ఖర్చు పెట్టిన తరువాత, చెయ్యదలిచిందంతా చేసి చూడవలసిందంతా చూసిన తరువాత, లోకాన్ని కింది నుంచి మీదికి, మీది నుంచి కిందికి ఊగులాడించి వదిలిపెట్టిన తరువాత యోగిగా, జ్ఞానిగా, కవిగా వేమన చెప్పిన వేదం ఆధ్యాత్మికమే అయినప్పటికీ ఐహిక సమస్యలతో తక్షణ సంబంధం పెట్టుకున్న కవిత్వం. ఆరేళ్ల కుర్రాడు మొదలుకొని అరవై ఏళ్ల వృద్ధుడి దాకా ఎవరెవరు ఎన్ని మార్లు చదివినా అందరికీ అన్ని అంతస్తుల్లో అర్థమయ్యే రహస్యం. ఎవరికీ అంతుబట్టని విషయాల మీద అందరికీ బోధపడే విధంగా చెప్పిన పరమార్థం. వేమన జీవితమంతా ఈ అన్వేషణలోనే గడిచింది. సమస్త జీవితానుభవాలను చవిచూచిన తరువాత అతను ఒక వేత్తగా, ద్రష్టగా, బోద్ధగా పరిణతి చెందాడు. అప్పుడు అతనిలో కవిత్వం అప్రయత్నంగా పుట్టుకొచ్చింది. అతని చుట్టూ ఎప్పుడూ అనేక మంది శిష్యులు ఉంటూ ఉండేవారని అనుకోవటం అసమంజసం కాదు. వేమన పద్యాలను వారే కంఠస్థం చేసుకుని ఉండాలి. అందులో పెద్ద శ్రమేదీ లేదు.
ఒక్కమారు వింటే ఎన్నటికీ మర్చిపోలేకుండా మనస్సుకు హత్తి పెట్టుకుపోగల శక్తి ఉన్నవి వేమన పద్యాలు. వేరే ఏ తాటాకుల మీద ఎవరూ వాటిని రాసుకోనక్కర్లేదు. లోకుల నాలుకల మీదనే వేమన తన పద్యాలను విరచించాడు. అందువల్లనే అవి అంత శాశ్వతంగా నిలవగలుగుతున్నాయి. ఎవరూ జ్ఞాపకం ఉంచుకోనివి ఎన్ని వందల పద్యాలైతే మాత్రం ఏం లాభం? నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తళుకు బెళుకురాలు తట్టెడేలా అని అందుకే అన్నాడు వేమన. ఒక్క నీలమే కాదు, ఇంకా ఎన్నో అమూల్య మణులు అతని పద్యరత్నాలు. వేమన్న అన్ని రకాల భేషజాలకి విరోధి. శివపూజలైనా సరే చిత్తశుద్ధి లేకపోతే అతడు అంగీకరించడు. ఆడంబరం అంటే అతనికి అసహ్యం. అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను అంటాడు. ఈ చల్లని పలుకు కోసమే అతను జీవించాడు. ఎందుచేతనంటే కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా అని ప్రశ్నించాడు గనుక. తెలివి తక్కువ వాళ్ళు మాత్రమే తెగ ఆర్భాటం చేస్తారు. ఆ గందరగోళం అంతటినీ ఒక్క ఆటపు వెలది పద్యంతోనే చల్లార్చివేస్తాడు వేమన. సాధారణంగా మిస్టిసిజం మీద వినవచ్చే ఒక విమర్శ ఏమిటంటే, అది జీవితాన్ని నిరాకరిస్తుందని, జీవిత సమస్యల నుంచి పలాయనమవుతుందని, నైరాస్యాన్ని ప్రబోధిస్తుందని, వైరాగ్యాన్ని ప్రబోధిస్తుందని. కానీ వేమన కవిత్వంలో ఈ నైరాస్యం ఎక్కడా కనిపించదు. సరికదా నిత్య జీవితంలోని సాధారణ అనుభవాలే అతని కావ్యవస్తువులు. పరిపూర్ణమైన ప్రాధాన్యాన్ని ఇస్తూనే జీవితానికి గుణపాఠాలు నేర్పే గడుసుదనం గల వాక్కు వేమన్నది. అతడు స్వీకరించే ఉపమానాలు, చూపించే నిదర్శనాలు చుట్టూ ఉన్న ప్రపంచం నుంచి పుణికిపుచ్చుకుంటాడు. కడవెడైననేమి కరము పాలు, బొక్కు పాలకడుగ పోవునా మలినంబు, కుంటి కుక్కకేల కుందేటి పరుగులు, చెప్పు తిరడు కుక్క చెరక్కు తీ పెరుగునా. ఇట్లా ఎన్ని వందలైనా ఎత్తి చూపించవచ్చు. ఇంకో విశేషం ఏమిటంటే, ఏ వస్తువు వేమన దృష్టిలో హీనమైనది కాదు. అన్నింటికీ అతని కవిత్వంలో ప్రవేశార్హత ఉంది.
చెప్పులోని రాయి, చెవిలోని జోరీగ, కంటిలోని నలుసు, కాలిముళ్ళు అన్నింటికీ ప్రపంచాన్ని ఎంతో ప్రేమించగలిగిన వాడొక్కడే ఇంత విశాల హృదయం ప్రదర్శించగలడు. పిపీలికాది బ్రహ్మ పర్యంతం సమస్త సృష్టిని సమానంగా పరిగణించటం అంటే ఏమిటో ఆచరణలో చూపించినవాడు వేమన. వేమనది మహాసాహసోపేతమైన విప్లవతత్వం. ఆత్మని బంధించే అన్ని శృంఖలాలను తెగద్రించి విశ్వమంతటా నిరాఘాటంగా విస్వరిస్తుంది అతని వాణి. ఈ సర్వతంత్ర స్వతంత్రమైన మనస్తత్వం వల్లనే అతడు రాజులని, సంఘాన్ని, భగవంతుణ్ణి కూడా నిలబెట్టి ప్రశ్నించగలుగుతాడు. అడ్డదిడ్డపు అసందర్భపు ఆచారాలన్నింటి మీదను అతని కవిత్వం గొడ్డలిపెట్టు. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, తలలు బోడులైన తలపులు బోడులా అని డాంబికులు నిండా కప్పుకున్న ముసుగును హఠాత్తుగా ఊడలాగి పారేస్తాడు. బహుశా వేమన యోగి అయిన తరువాత దిగంబరుడుగానే తిరిగి ఉండాలి. దాచిపెట్టడం, కప్పిపెట్టడం అనేవి అతనికి సుతరాము నచ్చవు. ఏ నీడ ఏ ముసుగు లేని పరిశుద్ధ సత్యాన్ని అతడు సాక్షాత్కరింపజేసుకున్నాడు. ఆ సత్యాన్ని మరుగుపరిచే అవకుంఠనం ఎంత ఖరీదైనదైనా దాన్ని చింపేస్తే కోపం తెచ్చుకునే వాళ్ళు ఎంత బలవంతులైనా అతడు లక్ష్యపెట్టలేదు. ఇతరుల దూషణ భూషణాదులతో ఏమాత్రమూ నిమిత్తం లేని ఎత్తు నుంచి జీవితాన్ని పరిశీలిస్తాడు వేమన. తెలుగు సాహిత్యంలో వేమనకు గల స్థానం విచిత్రమైనది, విశిష్టమైనదీను. తతిమ్మా కవులందరిది ఒక దోవ, వేమనార్యుడిది ఒక తోవ. అసలు అదో తోవ అనటానికి కూడా ఆస్కారం లేదేమో. వేమనతో కలిసి చేసే ప్రయాణం ఆదిమధ్యాంతరహితం, అగమ్యగోచరం. అలాగనే అతని వాక్కులో ఎక్కడా అస్పష్టతగానే సందిగ్ధతగానే ఏమాత్రమూ లేవు. నిజానికి అతని పద్యాలన్నీ అప్రయత్నంగా అప్పటికప్పుడు చెప్పినవే. ఎంతెంత కఠినమైన జటిలమైన విషయాలనైనా సులభంగా, సూటిగా, సూక్ష్మంగా చెప్పేస్తాడతను. చెట్టు మీద పళ్ళు పండినట్టు జీవితంలోంచి పరిపక్వమై పడినవి అతని పద్యాలు. ఇట్లా వేమనను ఓ శిఖరాగ్రం మీద నిలిపి ఆయన కవిత్వాన్ని, దాని తాత్విక లోతులను లోకానికి దర్శింపజేస్తాడు శ్రీశ్రీ. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మర్చిపోకండి, Swetcha T V YouTube channel subscribe చేయండి. సెలవు.